Hi friends, welcome to Vikram Vihari channel. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ అయితే తెలంగాణ ములుగు జిల్లా medaram దగ్గరికి అయితే వచ్చాము. medaram శ్రీ సమ్మక్క సారలమ్మ తల్లి దేవాలయం దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ చాలా ప్లేసులు ఉన్నాయి చూసేవి. అయితే మెయిన్ chilakala gutta, ఈ ప్లేసు అందరికీ తెలుసు, కానీ పైదాకా ఎవరు కూడా ఇప్పుడు దాకా ఎక్కుండ్రు. ఆ chilakala gutta ఈరోజు మీకు వీడియోలో అయితే చూపిస్తాను. chilakala gutta అసలు ఆ పేరు ఎందుకు వచ్చింది, సమ్మక్క తల్లి అక్కడికి ఎందుకు వెళ్ళారు అనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. ఒకప్పుడు ఏంటంటే యుద్ధం జరుగుతుంది అక్కడ ఆ ప్రదేశంలో, medaram ప్రదేశంలో సమ్మక్క తల్లికి అక్కడ కాకతీయ ప్రతాపరుద్రుడికి యుద్ధం, భయంకరమైన యుద్ధం. అది కూడా ఎందుకు, అక్కడ కరువు వచ్చింది. ఆ పన్ను కట్టలేని పరిస్థితుల్లో రాజుకు చెప్తే రాజు ఒప్పుకోలే, అయినా పన్ను కట్టాల్సిందని గొడవ పెట్టుకుంటారు. అప్పుడు పగిడిద్దరాజు భర్త, సమ్మక్క తల్లి భర్త పగిడిద్దరాజు, ఆయన కూడా రాజే. సో ఇంక ఇట్లా కాదు, మేము ఏదైతే అదైందని యుద్ధం ప్రకటించుకున్నారనమాట. అయితే ఆ యుద్ధంలో సమ్మక్క తల్లికి ముగ్గురు పిల్లలు, ఒక కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు. అయితే వాళ్ళ ముగ్గురు పిల్లలు కూడా చనిపోతారు యుద్ధంలో. ఇంకా సమ్మక్క తల్లి ఆ యుద్ధం జరుగుతున్న టైంలో అది తట్టుకోలేక ఆ వార్త విని ఒక గుట్ట మీదకి వెళ్తుంది. అవన్నీ కూడా అడవులు కదా, మొత్తం పెద్ద పెద్ద అడవులు. అయితే పక్కనే ఉన్న ఒక గుట్ట మీదకి వెళ్ళిపోయి అక్కడ అదృశ్యమైపోతుంది. ఫ్రెండ్స్, అయితే సమ్మక్క తల్లి పుట్టినప్పుడే అందరూ కూడా దైవంగా భావించారు. ఎందుకంటే అమ్మవారు ఎక్కడ పుట్టారంటే ఎవరికి తెలియదు. ఒక పుట్ట మీద చిన్నపిల్లగా ఆడుకుంటున్నప్పుడు ఆ మేడరాజు ఆయన వెళ్ళి చూసేసరికి పుల్లు మధ్యలో పనుకొని ఆడుకుంటా ఉంది. సో ఇంకా ఆమె దేవతే, అమ్మవారే ఏదో ఒక కారణం చేత భూమి మీదకి వచ్చిందని నమ్మి ఆమెను తీసుకొచ్చి పెంచుకుంటారు. అలాంటి అమ్మవారి పిల్లల్ని చంపేసరికి ఇంకా అమ్మవారు అది చూసి తట్టుకోలేక ఒక గుట్ట మీదకి వెళ్ళి అదృశ్యమైపోతుంది. అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఆ ప్రతాపరుద్రుడు ఏముంటుంది అక్కడ, పసుపు కుంకుమతో ఉంటుందన్నమాట. అప్పుడు అర్థం చేసుకుంటాడు, సాక్షాత్తు ఒక దేవతే భూమి మీదకి వచ్చింది, ఆమెతో నేను అనవసరంగా యుద్ధం చేశానని తప్పు తెలుసుకొని క్షమాపణలు చెప్పుకొని అప్పటి నుంచి ఆమె భక్తుడిగా మారిపోతాడు. సో అలా చిలకల గుట్టకి ఆ chilakala gutta అనే పేరు వచ్చింది. అమ్మవారు అక్కడ అదృశ్యమైపోయారు. తర్వాత medaram రెండు సంవత్సరాలకు ఒకసారి ఫెస్టివల్ జరుగుతుంది. ఆ ఫెస్టివల్ రోజుని అమ్మవారు ఆ chilakala gutta పై నుంచి కిందకి ఒక అదృశ్య రూపంలో గద్దెలోకి తీసుకొస్తారు. ఆ దృశ్యం చాలా ప్రత్యేకమైంది. కుదిరితే ఆ రోజు వెళ్ళి వీడియో చేస్తాను నేను మీకు కంపల్సరిగా. సరే, ఇప్పుడు వెళ్ళి ఆ chilakala gutta అక్కడ ఆ కొండ లోపల నుంచి ఒక అదృశ్య రూపంలో వాటర్ వస్తూ ఉంటాయి. ఆ ఊరి ప్రజలు మొత్తం కూడా ఆ వాటరే తాగుతూ ఉంటారు. అవి అసలు ఎక్కడి నుంచి వస్తాయి తెలుసుకునే ప్రయత్నం అన్నీ చేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
గాయస్, ఇప్పుడు మనం వెళ్తుంది ములుగు జిల్లా. తెలుసు కదా మీకు, మీ medaram అంటేనే మొత్తం కూడా ఎటు చూసినా కానీ దట్టమైన అడవి ప్రాంతం. సో చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. అందులోనూ ఇక్కడ నక్సలైట్లు ఎక్కువ మంది ఉంటారని ఇక్కడ అందరూ అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇది ఒరిస్సా, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, తెలంగాణ ఒక నాలుగు స్టేట్లు కలిసే బోర్డర్. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి. సో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ నెలలోనే, వచ్చే నెలలో నెక్స్ట్ మంత్ ఏంటంటే ఇక్కడ సెలబ్రేషన్స్ medaram jathara రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. రాష్ట్రీయ పండుగ ఇక్కడ అందరికీ వచ్చేసరికి ఆ రోజే chilakala gutta ఓపెన్ చేస్తారు. ఆ ఒక్క రోజే గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ఆ యొక్క రూపాన్ని చూడాలన్నా దర్శించుకోవాలన్నా ఆ రోజైతే ఇక్కడికి రావాల్సిందే. కొన్ని లక్షల మంది అసలు medaram చుట్టుపక్కల వాళ్ళే భయపడి ముందుగానే వెళ్ళి సమ్మక్కను సారక్కను దర్శించుకొని వస్తారు. ఆ రోజు ఒకవేళ వెళ్తామో లేదో అని భయపడి అన్ని లక్షల మంది జనం ఆ రోజైతే వస్తారు. ఎక్కడెక్కడి నుంచో మన భారతదేశం నలుమూలల నుంచి, ఫారెన్ దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తారని చాలామంది చెప్తూ ఉంటారు. ఇదే medaram గ్రామం, గుర్తుపెట్టుకోండి. గ్రామం అయితే చాలా చిన్న విలేజ్. ఆ గుట్ట ఉండటం వల్లే ఈ గ్రామం తర్వాత ఏర్పడింది. ఇక్కడ అందరూ కూడా రూమ్స్, లాడ్జీలు కానివ్వండి, హోటల్స్, వీటి మీద ఆధారపడి బతుకుతూ ఉంటారు అన్నీ కూడా. చూడండి, chilakala gutta వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ముందు ఇక్కడ సమ్మక్కను సారక్కను దర్శించుకొని మనకి ఆపోజిట్లో స్ట్రైట్ రోడ్డు, ఒకటే రోడ్డు డైరెక్ట్గా ఎదురుగా చిన్న గుట్ట కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ ఎవరిని అడిగినా కానీ చెప్తారు మీకు, ఇంకా దగ్గరుండి మరి చూపిస్తారు కూడా, అంత మంచి వాళ్ళు. ఇదిగోండి ఈ ప్లేస్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి మనం. ఇదిగోండి మనకి రైట్ సైడ్లో వచ్చేసరికి టెంపుల్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి చిలకల గుట్టకి దారి అని ఉంటుంది. మీరైతే మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు అక్కడికి వెళ్ళండి. అక్కడ వాటర్ వస్తుంది. ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎప్పటికీ కూడా ఎవ్వరికీ తెలియదు. సరే మనం అక్కడికే వెళ్దామండి, ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో చూద్దాం, ఒకసారి తాగి టేస్ట్ కూడా చేద్దాం. ఓకే, చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా కోరికలు తీరిన వాళ్ళే వస్తారు. ఎందుకంటే ఇక్కడ కోరిన కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని, కొంగు బంగారం అవుతుందని ఇలా చాలా సాంప్రదాయాలు ఉంటాయి. ఎక్కువగా గిరిజనులు, అంటే ఇదంతా అడవి ప్రాంతం కదా, ఎక్కువగా గిరిజనులే ఇక్కడికి వస్తారు. ఎందుకంటే అమ్మవారు కూడా గిరిజనులకు సంబంధించిన వ్యక్తి అని, అమ్మవారిని పెంచింది పెద్ద చేసింది మొత్తం గిరిజన నాయకుడు మేడరాజు అని, పెళ్లి చేసుకుందో కూడా ఆయనే అని, మొత్తం అసలు గిరిజనుల పండగే అన్నట్టు చెప్తారు. కానీ అందరూ వస్తారు. ఇక్కడ medaram లో ఎక్కువగా మేకలు, కోళ్ళు ఎక్కువగా బలిస్తారు. ఎక్కువగా బలిచ్చి సాయంత్రం దాకా వాటిని వండుకొని తినేసి నిదానంగా వెళ్ళిపోతారు. ఇంకా చాలామంది అయితే మందు అసలు ఫుల్గా మందు తాగుతారు ఇక్కడ చెట్ల కింద కూర్చొని. ఇదిగోండి ఎటు చూసినా కానీ వెహికల్స్ మొత్తం ఆఫ్ చేసి ఇంకా వాళ్ళు తెచ్చుకున్న కోడో మేకను కోసుకొని తినేసి మందు తాగి సాయంత్రానికి వెళ్తారు. ఇదిగోండి chilakala gutta, ఇదే నేను చెప్పింది. రెండు సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఓపెన్ చేస్తారు. అది ఫెస్టివల్ టైంలోనే ఇక్కడికి భక్తులు వస్తారు, మిగతా టైంలో ఒక్క వ్యక్తి కూడా కనిపించరు. ఇదిగోండి మనకి ఇక్కడ గోడల మీద సారక్క, అవతల పక్క సమ్మక్క తల్లి, ఇలా పేర్లు పెయింటింగ్లు మొత్తం ఉంటాయి. చాలా బాగుంటాయి. వాటి పక్కన నుంచొని ఫోటోలు కూడా దిగబుద్ది, అంత మంచిగా పెయింటింగ్స్ అయితే వేసి ఉంటాయి.
గాయస్ ఒకప్పుడు ఏంటంటే చిలకల గుట్టకి వెళ్ళాలన్నా ఫంక్షన్ ఏదైనా చేయాలన్నా కానీ ఇదిగోండి ఈ గేట్లోంచి వెళ్తారు పోలీసులు కానివ్వండి, ఇక్కడ లోకల్ వాళ్ళందరూ కూడా. ప్రజెంట్ అయితే గేట్ మొత్తం కూడా క్లోజ్ చేశారు. ఎందుకు క్లోజ్ చేశారంటే ఇది మొత్తం కూడా చాలా భయంకరమైన అడవి, చాలా జంతువులు ఉంటాయి. సో ఎవరు లేని టైంలో ఒకళ్ళిద్దరు వెళ్ళి ఏదన్నా రిస్క్ చేస్తారేమని చెప్పేసి మొత్తం క్లోజ్ చేశారు. ఇప్పుడు ఎవరిని కూడా బయటికి లోపలికి వెళ్ళనివ్వడం లేదు. సో ఈ గుట్ట ఏదైతే ఉందో మొత్తం కూడా గ్రీన్ కలర్లో మీరు చూస్తున్న పెద్ద గుట్ట, ఇదిగోండి చెట్లు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంతవరకు చిలకల గుట్ట అంటారు దీన్ని. ఇదిగోండి మీరు చూస్తుంది గేట్ లోపల చూస్తుంది అంతా కూడా, ఇదంతా కూడా చిలకల గుట్ట అంటారు మొత్తం. చూడండి ఇదే మెయిన్ medaram లో అమ్మవారి ఇల్లు అంటారు. అమ్మవారు ఇంక అక్కడ దాకా వెళ్ళి ఒక అమ్మాయిగా వెళ్ళి అమ్మవారిగా తిరిగి వచ్చింది మొత్తం ఏటు జిడ్డు అంతా కూడా ఈ చిలకల గుట్ట మీదనే. సో సంవత్సరంలో ఒక రోజు మాత్రమే, అంటే ఇంకా త్రీ డేస్ ఉంటుందో ఒక రోజు ఉంటుంది తిరునాల, ఆ టైంలో మాత్రమే గేట్స్ ఓపెన్ చేస్తారు. జనాన్ని మొత్తం కూడా పబ్లిక్ని లోపలికి అలౌ చేస్తారు.
గాయస్, ఇక్కడ medaram లో చిలకల గట్టు దగ్గర ఒక అదృశ్య రూపంలో కొండ మీద నుంచి నీళ్లు వస్తానే ఉంటాయని చెప్పా కదా. ఎండాకాలం, వానాకాలం, చలికాలం అని తేడా లేకుండా ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ సంవత్సరం మొత్తం వస్తానే ఉంటాయి. ఈ ఊర్లో ప్రజలందరూ కూడా ఇదే వాటర్ తాగి ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నారని చెప్పాను కదా. సో ఆ వాటర్ అయితే ఇక్కడే వస్తుంది. అదిగోండి వాళ్ళందరూ ఆల్రెడీ తీసుకెళ్ళడానికి చాలామంది వచ్చారు, ఇంకా వస్తానే ఉంటారు.
ఎవరికి తెలియదు. మేము స్థానికులే, మాకే తెలియదు. అది పవిత్ర జలంగా మేము భావిస్తాం. ఎండాకాలం కూడా అట్లనే వస్తాయి.
ఎండాకాలం కూడా
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ముందుగా ఏంటంటే ఆ వాటర్ ఒకసారి తాగి చూడండి. తాగిన తర్వాత మీకే అర్థమైద్ది వాటర్ ఎంత టేస్ట్ ఉన్నాయా అని. ఆ వాటరు కొండ పైన ఉంది, ఇదిగోండి ఎక్కడి నుంచి వస్తున్నాయో అసలు ఎవ్వరికీ తెలియదు. ఒక పవిత్ర జలంలాగా వాళ్ళు భావిస్తారని ఆ పెద్ద ఆయన అయితే చెప్పాడు. ఇక్కడ మనకి కొన్ని రూల్స్ అయితే ఉంటాయి. ఆ కంచె దాటి అవతలకైతే వెళ్ళకూడదు. తర్వాత ఆ వాటర్ని వేస్ట్ చేయకూడదు. ఇంకోటి ఏంటంటే మీరు తాగడం కానివ్వండి, ఆ వాటర్ బాటిల్స్ సీసాలు ఎక్కడ పడితే అక్కడ పడేయడం ఇలాంటివి అసలు ఏమాత్రం కూడా చేయొద్దు. ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు అది కూడా ఒక అమ్మవారి ప్లేస్కి, ఇది అమ్మవారి నివాసం, అమ్మవారి నిలయంగా కొలుస్తూ ఉంటారు. సరే, ఇక్కడ వాటర్ నేను చెప్పిన వాటర్ చూడండి ఎక్కడి నుంచి వస్తున్నాయి. ఒక జలలాగా ఆ లోపల కొండరాయిలోంచి అసలు లోపల ఎక్కడి నుంచి ఆ ఊట ఎలా వస్తుందో కూడా నేను ట్రై చేశాను, కానీ నాకే అసలు ఏం అర్థం కాలేదు. ఆ ఊర్లో వాళ్ళు అడిగితే వాళ్ళు మేము చాలాసార్లు ట్రై చేసాం, మాకు అసలు అర్థం కాలేదని చెప్తున్నారు వాళ్ళు కూడా.
ఇంకేంటి మరి, తిన్నారా?
తాగడానికన్నా తాగడానికేనా?
తాగడానికి.
తాగడానికి ఇక్కడ నుంచి తెచ్చాలా?
ఇక్కడనే ఉండే.
ఇది కూడా మంచి ఇల్లు అందరికీ, ఊరు అందరూ ఎక్కడికి వస్తారా?
ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయన్న మరి?
ఇంకా తెలియదు ఎక్కడి నుంచి వస్తాయో.
కొండ హైట్లోనే ఉంది, నీళ్ళు ఏం వస్తుంది?
ఉమ్.
ఇలా విచిత్రంగా ఉంది.
అవతల కూడా ఏముండవు చెరువులు ఇట్లా.
అంటే తెలుగు కూడా ఏం లేవు, కొండలో వస్తున్నాయి. పైకి ఎందుకన్నా పోనీ ఎట్లా?
పైకా?
ఇప్పుడే పోనీయట్లేదా లేకపోతే చాలా రోజుల నుంచే పోనీయట్లేదా?
అసలు పోరు పైకి.
పోరా.
ఇప్పుడు మీకు ఈ వీడియోలో లోపలికి వెళ్ళి అసలు ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి మెయిన్ వాటిని కనిపెడతాం. నేనైతే ఫిక్స్ అయిపోయా గాయస్, ఎలాగైనా ఆ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో చూసి మీకు ఎలాగైనా చూపించాలి. ఇదిగోండి, ఒక తాటి మట్ట అయితే వాటికి ఒక దారలాగా, అంటే వాళ్ళు పట్టుకోవడానికి వీలుండేటట్లు ఏర్పాటు చేశారు. ఓకే, బాగుంది. సరే, వాటర్ చూడండి సన్నగా, అసలు ప్లానింగ్ ఎవరిదో కానీ భలే చేశారు అసలు. అదిగోండి పైకి వెళ్తున్నాం. కొంచెం పైకి వెళ్తే మొత్తం మట్టి, చెట్లు, కొమ్మలు, రాళ్ళు ఇవే ఉన్నాయి. అసలు చూడండి ఎంత ఆశ్చర్యం వేసిందో. అసలు ఆ రాళ్ళలో నుంచి ఒక దారలాగా ఎవరో పైనుంచి పోస్తుంటే పడుతున్నట్టు అంత పెద్ద దార రాళ్ళ సందుల్లో నుంచి ఎలా వస్తుందో చూడండి. మళ్ళీ అవతల వైపు ఒక చెరువు కానీ ఒక కాలువ కానీ ఏమీ లేవంట, కానీ వాటర్ మాత్రం వస్తూనే ఉంటాయి. ఎండాకాలం కూడా ఇదే సైజులో వాటర్ వస్తున్నాయి. ఓకే, ఇదే chilakala gutta, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కొండ పైదాకా ఎక్కలేని వాళ్ళు వాళ్ళు ఇక్కడే ఆ అమ్మవారికి ముడుపులు కట్టడం కానివ్వండి, కోరికలు ఎవరైనా ఉంటే తీర్చుకోవడం, మొత్తం ఏ టు జెడ్ అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయి. చాలామంది స్నానాలు కూడా ఇక్కడే చేస్తారు. ఎందుకంటే జంపన్న వాగు అని ఒకటి ఉంటుంది, అది మీకు తర్వాత వీడియోలో వస్తుంది, నెక్స్ట్ వీడియోలో. ఆ జంపన్న వాగు ఈ వాటర్ స్టార్టింగ్ పాయింట్ ఇక్కడ నుంచే. సో కొంతమంది వాగులో చేస్తారు, కొంతమంది ఇక్కడే చేస్తే మంచిదని ఇక్కడే చేస్తారు. చూడండి అడవి ఎలా ఉందో, సాక్షాత్తు సమ్మక్క తల్లి అదృశ్యమైన ప్రదేశం. చనిపోయిందంటారు, చనిపోలేదు, అదృశ్యమైపోయారు, ఒక్కసారిగా మాయమైపోయారు, ఒక కుంకుమలాగా మారిపోయారు. అక్కడే కుంకుమ పసుపు మొత్తం కొండ మీద ఉంటాయి. అవన్నీ కూడా మీకు తర్వాత వీడియోలో వస్తాయి గాయస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.